ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, ఈ దినం నుండి యోగ వాసిష్ఠాన్ని ప్రారంభించబోతున్నాం. యోగ వాసిష్ఠాన్ని గురించి కొద్ది పరిచయాన్ని ఈ ఎపిసోడ్లో చూద్దాం. మామూలుగా నేడు ప్రపంచం అంతా కూడాను శాస్త్ర సాంకేతిక రంగాలలో విపరీతంగా అభివృద్ధిని చూస్తోంది. మనం అంటే మానవుడు ఈ భౌతికమైనటువంటి దేహానికి అవసరమైనటువంటి సౌఖ్యాలన్నింటినీ, అన్ని సౌకర్యాలని చక్కగా అమర్చుకుంటున్నాడు. అయితే భౌతికంగా ఎంత సౌకర్యంగా ఉన్నప్పటికీ ఆంతరికంగా అతను శాంతితో ఉన్నాడా అన్నది ప్రశ్న. ఖచ్చితంగా ఆంతరికమైనటువంటి శాంతి లేనే లేదు. భౌతికమైనటువంటి అభివృద్ధి మానవునికి శాంతిని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వదు. శాంతి కావాలి అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి ఉన్నప్పుడు మాత్రమే వానికి ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి కలుగుతుంది. సరే, ఇప్పుడు భారతీయ తత్వశాస్త్రాలలో శిరోమణి లాంటిది మనం ఇప్పుడు చెప్పబోయే చెప్పుకోబోయేటువంటి yoga vasistam. ఈ యోగ వాసిష్ఠానికే Vasishistaramayanam అనేటువంటి పేరు కూడా ఉందన్నమాట. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో అర్జునునికి భగవద్గీత ద్వారా గీతా ధర్మాలని బోధించాడో, ఎలాగైతే ఎలాగైతే అష్టావక్ర మహర్షి జనక మహారాజుకి ఆ యొక్క బ్రహ్మ విద్యను బోధించడం జరిగిందో, అలాగే వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునికి చేసినటువంటి బోధే ఈ yoga vasistam. అత్యద్భుతమైనటువంటి గ్రంథం అన్నమాట. వాల్మీకి మహర్షి మనకి మన జాతికి ప్ర ప్రసాదించినటువంటి ముఖ్యమైనటువంటి వరాలు రెండు గ్రంథాలన్నమాట. ఆదికవి వాల్మీకి. మొదటిది పూర్వరామాయణం అంటే రామాయణం, శ్రీమద్ రామాయణం మొట్టమొదటి గ్రంథం. రెండవది వచ్చి ఉత్తర రామాయణం. ఉత్తర రామాయణం అంటే yoga vasistam. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి yoga vasistam. ఇవి రెండు వాల్మీకి మహర్షి మనకిచ్చినటువంటి ప్రసాదాలు.
ఇక్కడ వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి మధ్య సంవాద రూపంలో జరుగుతుంది ఈ గ్రంథం. ఎలాగైతే అక్కడ అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మధ్య జరిగినట్టు వశిష్ఠ మహర్షి మరియు శ్రీరామచంద్రుల మధ్య సంవాద రూపంలో ఉంటుంది ఇది. అధ్యాత్మ తత్వాన్ని వివరించాలంటే అటువంటి వివరించేటువంటి అటువంటి గ్రంథాలు లోకంలో చాలా అరుదుగా ఉంటాయి. అవి ఇవి చాలా గ్రంథాలు ఉంటాయి, కానీ అధ్యాత్మ విద్యను వివరించేటివి అరుదుగా ఉంటాయన్నమాట. ఈ గ్రంథం ఈ అధ్యాత్మ విద్యలో ఇక్కడ శిరోమణి అని అనుకున్నాం. అంటే చాలా గొప్ప సత్యాలను ఈ గ్రంథం మనకి అందింప అందిస్తుంది అన్నమాట. ఎలా ఉంటుంది ఈ గ్రంథం యొక్క ఈ యొక్క రచనా శైలి ఎలా ఉంటుందంటే, చిన్న చిన్న కథల ద్వారా గొప్ప గొప్ప పరమార్థ రహస్యాలని చెప్తాడు ఈ గ్రంథం ద్వారా వశిష్ఠ మహర్షి. ప్రాచీన కాలం నుంచి కూడా మన భా భారత భాగవత ఉపనిషత్తుల్లో కూడాను కథను ఒకటి తీసుకొని ఆ కథ ద్వారా ఆ నిగూఢమైనటువంటి సత్యాలు బోధించేటువంటి అలవాటు ఉండనే ఉంది మన వాంగ్మయంలో. అదే అంతకంటే ఎక్కువ అసలు yoga vasistamలో ఈ విధానం చాలా ఎక్కువగా ఉందన్నమాట. చిన్న చిన్న రహస్యాలతో చక్కగా అవగాహన అయ్యేటట్టుగా పైకేమో కథ రమణీయమైన కథలాగా ఉంటుంది, లోపల ఒక మంచి ఆటం బాంబులాగా అన్నమాట. ఇది ఆధ్యాత్మిక సత్యం దాంట్లో వెల్లడవుతూ ఉంటుందన్నమాట. వాసిష్టం యొక్క గొప్పతనం ఇంకా ఏంటంటే ముగ్గురు గొప్ప ఋషుల యొక్క సంఘటితం ఉంది ఇక్కడ. ఎవరు వాళ్ళు? సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడైనటువంటి ఆ వశిష్ఠ మహర్షి, ఇంకా విశ్వామిత్రి విశ్వామిత్ర మహర్షి కూడా విశ్వామిత్ర మహర్షి కూడాను వశిష్ఠ దేవుని వశిష్ఠ దేవుని గౌరవించిన పూ పూజనీయుడు అన్నమాట. విశ్వామిత్ర మహర్షికి వశిష్ఠ దేవుడు పూజనీయుడు అనమాట. కాబట్టి ఒక వాల్మీకి వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి. ఎవరి వశిష్ఠ మహర్షి? బ్రహ్మదేవుని సాక్షాత్తు కుమారుడు, రఘువంశ కుల గురువు ఈయన. ఇక ఈ మూడవ వాళ్ళ మూడవ ఆయన ఎవరు అంటే వాళ్ళు రచించినటువంటి వాల్మీకి మహర్షి అన్నమాట. కాబట్టి ఈ yoga vasistam సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడైనటువంటి వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రునికి ఉపదేశించినటువంటి అధ్యాత్మ బోధ. కాబట్టి దీనికి ఇంత మహత్తు ఉంది. రాసినవాడు వాల్మీకి, చెప్పినవాడు వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి యొక్క ప్రమేయం కూడా ఇందు ఉంది. కాబట్టి ముగ్గురు మక్క మహర్షుల యొక్క ఆ యొక్క కలయిక ఈ గ్రంథంలో మనం చూడొచ్చు అన్నమాట.
ఈ గ్రంథం భారతీయ తత్వ చింతనని, ఫిలసాఫికల్ థాట్ను ఎంతో ప్రభావితం చేసిందనమాట. ఎంతోమంది తత్వవేత్తలు యోగ వాసిష్ఠ సారాన్ని తీసుకుని వాళ్ళ గ్రంథ రచనలు చేయడము, తత్వాన్ని బహిర్గతం చేయడం జరిగిందనమాట. ఆధ్యాత్మిక క్షేత్రంలో ఈ గ్రంథానికి ఉన్నటువంటి మహిమ ఆధారంగా రామతీర్థులు వారు ఏమంటారంటే ఈ గ్రంథాన్ని గురించి, అసలు నా దృష్టిలో ప్రపంచంలో ఎంతవరకు వెలువడిన గొప్ప గ్రంథాలన్నింటిలోనూ అత్యద్భుతమైనటువంటి గ్రంథం ఇది yoga vasistam అంటాడు రామతీర్థుడు వారు. ఎలా ఉంటుంది ఇది? మొత్తం చదివే వాళ్ళ యొక్క మనసును రంజింపజేసే విధంగా ఉంటుంది. సత్యాన్ని బోధించడానికి ఉపనిషత్తులు, ఇతిహాసాలు ఏ మార్గాన్నైతే తీసుకున్నాయో భాగవతం అవి ఆ మార్గాన్ని ఇక్కడ అవలంబించారన్నమాట ఈ గ్రంథంలో. ఈ గ్రంథం యొక్క ఈ గ్రంథంలో yoga vasistam అన్నప్పుడు yoga అనేటువంటి శబ్దము మనం భగవద్గీతలో చూసినప్పుడు కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, ధ్యాన యోగం అలాంటి అర్థం రాదు ఇక్కడ. ఇక్కడ యోగము అంటే ఇజ్ యుగ్మం, కలయిక, కూడిక. దేని కూడిక అంటే జీవాత్మ పరమాత్మల యొక్క కూడిక. జీవాత్మల పరమాత్మల కూడికని గురించి చెప్తుంది ఇది. పర్ఫెక్ట్ అయినటువంటి ఆత్మవిద్యని చెప్తుంది ఈ yoga vasistam. వశిష్ఠ మహర్షి ఈ గ్రంథాన్ని గురించి తన మాటల్లోనే చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఓ జనులారా, yoga vasistam అనబడేటువంటి ఈ యొక్క మోక్ష శాస్త్రాన్ని, అంటే ఈ శాస్త్రం చదివితే మీకు మోక్షం వస్తుంది, ఈ మోక్ష శాస్త్రాన్ని మీ ముందుంచుతున్నాను. ఈ గ్రంథంలో ఏదైతే ఉందో అది మిగతా ఏ శాస్త్రాల్లోనూ లేదు. ఇందులో ఏది లేదో అది ఇతర ఏ శాస్త్రాల్లోనూ లేదు. పండితులు ఈ శాస్త్రాన్ని సమస్త విజ్ఞాన కోశం, భాండాగారం, ట్రెజర్ హౌస్ ఆఫ్ అన్ని నాలెడ్జ్, అన్ని సమస్త సమస్తమైనటువంటి విజ్ఞానం అంతా కూడాను ఈ కోశంలో ఉంది అని పండితులు చెప్తారయ్యా, పండితులు చెప్తారని వశిష్ఠుడు అంటున్నాడు అనమాట. కాబట్టి దీనిని మీరు స్వయంగా పరిశీలిస్తే చక్కగా మీరు దీని అర్థాన్ని గ్రహించగలరు. ఒకవేళ స్వయంగా మీరు పఠించలేకపోయినా ఇతరులు ఎవరైనా వ్యాఖ్యానిస్తున్నప్పుడు వినడం జరిగినా కూడా అదే ఫలితాన్ని పొందుతారు. ఇది వశిష్ఠ మహర్షి మాటలు, మనం చెప్పేటివి కాదు. కాబట్టి చదవలేని వాళ్ళు వినడం ద్వారా కూడాను ఆ యొక్క ఫలాలు ఏవైతే మోక్షశాస్త్రం అన్నారు, మోక్ష ఫలాలు ఏవైతే ఉన్నాయో చివరికి అవి మనం పొందడం జరుగుతుందన్నమాట. దీనిని కనుక బాగా విచారిస్తే అనేక జన్మలుగా వెన్నంటి వస్తున్నటువంటి అజ్ఞానం అయితే, ఈ అజ్ఞానం వల్లనే కదా మనము జనన మరణ చక్ర భ్రమణంలో పడి కొట్టుమిట్టాడుతున్నాం. మరి ఈ జనన మరణ చక్ర భ్రమణం నుండి మనం తప్పించుకోవాలంటే దీన్ని చక్కగా విచారిస్తే సరిపోతుందయ్యా. ఇంకా ఈ గ్రంథాన్ని చదివినంత మాత్రానే, విన్నంత మాత్రానే, చదివినంత మాత్రానే అనేక భ్రమలు మనకి, చిత్త భ్రాంతులు, చాపల్యాలు అన్నీ కూడాను సమాలంగా నశించిపోతాయ్యా. పరమ పురుషార్థం, ధర్మం, అర్థం, కామం, మోక్షం, పరమ పురుషార్థం. పరమ పురుషార్థమైనటువంటి మోక్షం అంటే ఏంటో మీరు చూస్తారు అంటూ ఆశీర్వదిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఈ ఉత్తమ గ్రంథం వేదంలాగా నిత్యము పఠించబడుగాక, పూజింపబడుగాక, వ్యాఖ్యానించబడుగాక అని ఆశీర్వదిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్తున్నాడు, అయ్యా ఈ సత్యాలు ఎక్కడెక్కడివో కావు. వేదాలు మహావాక్యాలు ఏ సత్యాలనైతే ప్రకటిస్తున్నాయో ఆ సత్యాలే ఇందులో ఉన్నాయి. ఈ శాస్త్రాన్ని అవగాహన చేసుకున్నట్లయితే జీవితంలో కలిగే సర్వావస్థలను, ఆపదలను అన్నింటినీ కూడాను, ఆనంద ద్వంద్వాలను, సర్వావస్థలను కూడాను ఆనందంగా స్వీకరించేటువంటి స్థిత ప్రజ్ఞత్వం ఈ శ్రోతకు కానీ పాఠకుడికి కానీ ఉంటుంది. ఇది బాగా ఆకళింపు చేసుకున్నందువల్ల జాతి, వర్ణ, లైంగిక హేతువైనటువంటి దుర్మార్గాలన్నీ కూడాను, సమాజానికి హానికరమైనటువంటి మనోవికారాలన్నీ కూడాను మనిషి నుండి విముక్తిని చెందుతాయి. విముక్తుడు అవుతాడు వీటి నుండి మానవుడు. అవడమే కాక విశ్వపౌరుడిగా ఇహలోకంలోనే స్వర్గలోకంలో ఏ ఏ ఆనందాలైతే పొందుతాడో వాటిని ఇక్కడే పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడే గడపగలడు, స్వర్గానికి అవసరం లేదు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఉత్కృష్టమైనటువంటి మంచి మందు, రోగం వచ్చింది అక్కడ ఇక్కడ క్వాక్ డాక్టర్స్ దగ్గర కాకుండా ఒక మంచి వైద్యుడి దగ్గరికి వెళ్తే సరి అయిన మందుని ఇస్తే ఉత్కృష్టమైనటువంటి ఆ ఔషధం సేవనంతో తప్పక మనకు ఆరోగ్యం బాగుపడుతుంది కదా. అలాగే ఈ శాస్త్రాన్ని విన్నంత మాత్రానే జీవన్ముక్తి కలుగుతుంది, నేను హామీ ఇస్తున్నాను. వింటున్నప్పుడే మీరు ఆ స్థితిని మీరు అనుభవిస్తారు అని గట్టిగా నేను హామీ ఇస్తున్నానని వశిష్ఠ మహర్షి మనకి చెప్తున్నారు ఈ యొక్క పరిచయ వాక్యాలలో. కాబట్టి నేటి కాలానికి మనిషి శాంతిగా బతకాలంటే ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పుష్కలంగా ఇచ్చేటువంటి యోగ వాసిష్ఠాన్ని మనం చెప్పుకుందాం, విని తరిద్దాం ఆ మహర్షి చెప్పినటువంటి బాటలో. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.